సామెతలు పదహారవ అధ్యాయము హృదయాలోచనలు మనుషుని వశము చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యహోవా వలన కలుగును ఒకని వాని దృష్టికి నిర్దోషములుగా కనబడును యహోవా ఆత్మలను పరిశోధించును నీ పనుల భారము యహోవా మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును యహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశను నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేశను గర్వహృదయులందరూ యహోవాకు హేయులు నిశ్చయముగా వారు శిక్ష నందుదురు కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును యహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు ఒకని ప్రవర్తన యహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును అన్యాయము చేత కలిగిన గొప్ప వచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకొను యహోవా వాని నడతను స్థిరపరచును దేవోక్తి పలుకుట రాజు వశము న్యాయము విధించుట ఎందు అతని మాట న్యాయము తప్పదు న్యాయమైన త్రాసును తూనిక రాళ్ళును యహోవా యొక్క ఏర్పాటులు సంచిలోని గుండ్లన్నీయు ఆయన నియమించను రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది నీతి వలన సింహాసనము స్థిరపరచబడును నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు యథార్థవాదులు వారికి ప్రియులు రాజు క్రోధము మరణధూత జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును రాజుల ముఖ ప్రకాశము వలన జీవము కలుగును వారి కటాక్షము కడవరి వానమబ్బు అపరంజిని సంపాదించుట కంటే జ్ఞానమును సంపాదించుట ఎంతో శ్రేష్టము వెండిని సంపాదించుట కంటే తెలివిని సంపాదించుట ఎంతో మేలు చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొను నాశనమునకు ముందు గర్వము నడుచును పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును గర్విష్ఠులతో దోపుడు సొమ్ము పంచుకొనుట కంటే దీన మనస్సు కలిగి దీనులతో పొత్తు చేయుట మేలు ఉపదేశమునకు చెవి ఎగ్గువాడు మేలునందును యహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు జ్ఞాన హృదయుడు వివేకి అనబడును రుచిగల మాటలు పలుకుట వలన విద్య ఎక్కువగును తెలివి గలవానికి వాని తెలివి జీవపు ఊట మూడులకు వారి మూఢత్వమే శిక్ష జ్ఞానుని హృదయము వాని నోటికి తెలివి కలిగించును వాని పెదవులకు విద్య విస్తరింపజేయును ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి అవి ప్రాణమునకు మధురమైనవి ఎముకలకు ఆరోగ్యకరమైనవి ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును అయిన తుదకు అది మరణమునకు చేరును కష్టము చేయువాని ఆకలి వాని కొరకు వాని చేత కష్టము చేయించును వాని కడుపు వానిని తొందరపెట్టును పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది మూర్ఖుడు కలహము పుట్టించును కొండెగాడు మిత్రభేదము చేయును బలాత్కారి తన పొరుగు వాని లాలన చేయును కాని మార్గంలో వాని నడిపించును కృత్రిమములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగియుండును పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు పట్టణమును పట్టుకొను వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకొనివాడు శ్రేష్ఠుడు చీట్లు ఒడిలో వేయబడును వాటి వలని తీర్పు యహోవా వశం